నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనకి మిక్స్డ్ ఎరువు ఇవాళ తీగజాతి మొక్కలకి అలాగే పళ్ళ మొక్కలకి వేస్తున్నానండి. వేసి ఒక నెల దాటింది, మనకి క్రాప్ తగ్గింది. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ వేసి కలిపి ఎరువులో వేస్తే మనకి మళ్ళీ ముందుట్లా కాస్తాయండి కూరగాయలు అవి. అందుకని ఇవాళ మా మొక్కలకి వేస్తున్నాను. అలాగే మీకు కూడా చూపిస్తే మీరు కూడా వేసుకుంటారని ఇలాగ ఎరువులో ఇవన్నీ కలిపి వేస్తాండి, బాగా క్రాప్ వస్తుందండి. ఇదిగోండి కొంచెం ఎసం సాల్ట్ అండి, కొంచెం ఎసం సాల్ట్ వేస్తున్నాను, 2-3 గుప్పులు. నేను నెలకొకసారి ఇలాగ మిక్స్డ్ ఎరువు వేస్తున్నానండి, అందువల్ల మనకి క్రాప్ బాగా వస్తుంది. వంకాయలు చూసారు కదా, కాకరకాయలు వంకాయలు బాగా కాస్తున్నాయి. తీగజాతివి సొర అవి ఇలాంటివన్నీ వేయడం వల్ల. ఇది చూసారా సుడోమను, ఇదిగోండి ఇది కూడా వేస్తున్నాను కొంచెం. బాగా క్రాప్ వస్తుందండి. జీవన ఎరువులు ఇవన్నీను. అలాగే కొంచెం మనం వేపపిండి వేద్దాం. వేపపిండి కూడా మనకి పురుగు గట్ట ఫంగస్ రాకుండా మట్టిలో వేపపిండి ప్రతి దాంట్లో కలుపుకోవాలండి. మనం కుండీలో పెంచుకుంటున్నాం కదా, చాలండి. అలాగే పువ్వు పూత కాత ఎక్కువ రావడానికి మనం ఇది బోనిమిల్లు అండి, కాయ కూడా పెద్ద సైజు అవుతుంది. బాగా కాస్తాయండి బోనిమిల్లు కూడా. అలాగే ఇది మస్కడ్ కేక్ పౌడర్ అండి, దీనికి కూడా పూత బాగా వచ్చి మనకి క్రాప్ ఎక్కువ వస్తుంది అన్నమాట. మస్కడ్ కేక్ పౌడర్ వేయడం వల్ల ఇది కూడా వేస్తున్నాను. ప్రతి నెల ఇలాగే వేస్తానండి. వేయడం వల్ల మన క్రాప్ బాగా వస్తుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి కింద పైన. బాగా మాగిన పసులు ఎరువు చూసారా, పోయిన సంవత్సరం కన్నా అంత ముందు సంవత్సరం వేయించుకున్నది, 2 సంవత్సరాల క్రిందటిది అన్నమాట ఎరువు. ఇలాంటి పాత ఎరువే వేసుకోవాలండి, మనకి పురుగు గట్ట రాదు.
చూసారు కదండి, డ్రమ్ములో దాసాము. ఒకేసారి ట్రాక్టర్ వేయించుకొని ఎరువు నీళ్ళ వాటర్ టిన్, ఇదే డ్రమ్ అండి, ట్యాంక్ అన్నమాట, వాటర్ ట్యాంక్. పాతది పాత సామాన్లో తెచ్చి దాంట్లో వేసి ఉంచామన్నమాట. వర్షం వచ్చినా మనకి ప్రాబ్లం ఉండదు. ఇలా కలిపాం కదండి. ఇప్పుడు పళ్ళ మొక్కలకి వేస్తాను రండి, లైన్గా వేసుకెళ్ళిపోదాం. ఇది మల్బరీ సరే అండి. ఈ టమాటా కూడా ఉంది. ఈ రెండు మొక్కలకి మనకి సరిపోతుంది వేస్తే. చూసారా, టమాటాలు గుత్తు గుత్తులు కాస్తున్నాయి. చెర్రీ టమాటా ఇది మొదలు ఇక్కడ ఉందండి. 100 రూపాయల టబ్బులో వేసాను. మొత్తం ఇప్పుడు వేసిన తర్వాత లాస్ట్లో నేను మట్టి కదిలించుకుంటానండి, గుప్పు తవ్వుతాను. అప్పుడు మనకి మట్టిలో కలిసిపోద్ది అనమాట. ముందు వేస్తాను, మనకి మొక్కలు ఎక్కువ కదా, మళ్ళీ తవ్వుతూ ఉంటే లేట్ అవుతుందండి. చాలు, 4 తాపీలు వేసాను. అలాగే ఇది మల్బరీ అండి, ఇందులోనే టమాటా మొలిసింది, అలా ఉంచేసాను. ఇలాంటి పిచ్చి మొక్కలు పీకేసుకోవాలండి. పళ్ళ మొక్కలు అన్నిటికీ వేస్తాను ఇవాళ. టమాటాకి అందుతుంది బలం. అలాగే ఇది చూసారా, మలబరికి అందుతుంది. ఇప్పుడు ఇది స్వీట్ నారింజ చూసారా, 5 కాయలు ఒకే గుత్తుకి. దీనికి కూడా ఇద్దాం. పళ్ళ మొక్కలు లైన్గా ఉన్నాయండి, లైన్గా వేసుకుంటూ వస్తాను. మనం నెలకు ఒకసారి ఇలాగా బలమైన ఫుడ్ ఇస్తాండి, బాగా కాస్తాయండి. చాలండి. ఇది సపోటా. అన్నిట్లో మొక్కలు టమాటా మొక్కలు మొలుస్తున్నాయి, అలా వదిలేసాను. కిందన్న కొమ్మలు ఇలా కట్ చేసుకోవాలి. నెల ఒక్కసారి ఇలా ఇచ్చుకుంటా అన్నీ కలిపి మనకి ఇంకా నెల వరకు చూసుకోక్కర్లేదండి, బలం సరిపోద్ది. ఇదండి పునాస్ మామిడి, దీన్ని కూడా వేస్తున్నాను.
చాలండి. ఇది స్టార్ ఫ్రూట్స్ అండి, కొత్తగా కొని వేసాము. చిగుర్లు వస్తున్నాయి చూడండి. అలాగే కిచెన్ వేస్ట్ పచ్చిది ఇలా వేస్తానండి పళ్ళ మొక్కల్లో మొదల్లో. డబ్బాలో వేసుకుంటే మనకి బలం. చూసారా, గడ్డి పిచ్చి మొక్కలు పీకేసుకోవాలండి మనం, బలం అంతా లాగేసుకుంటుంది. ఎప్పుడు ఎప్పుడు అలా పీకేసుకోవాలి. ఇప్పుడు స్వీట్ లెమన్కి వేస్తానండి. మొన్న హార్వెస్ట్ చేశాను కదా, చూసారా, ఇంకా ఉన్నాయి స్వీట్ లెమన్ ఇగండి లోన. ఒకసారి ఇంత ఎరువు వేసుకున్నాం అనుకోండి, మనం నెల వరకు ఏమి వేయకపోయినా బలం వస్తుంది అన్నమాట, బలం సరిపోద్ది. ఇది నిమ్మ, గజ నిమ్మ. చూసారా కాయలు ఎంత ఎంత పెద్ద కాయలు, ఎన్ని కాయలు, ఎన్ని కాయలు అటు ఉన్నాయి. ఇంకా పువ్వు చాలా వస్తుందండి. అదిగోండి, ఎప్పుడు కాస్తుందండి ఇది, సీజన్ ఏమి లేదు. ఇప్పుడు ఆ టేపు నుండి వేస్తాను. జామ పిందెలు చూసారా ఎన్ని ఉన్నాయో, ఇదిగోండి. స్వీట్లు ఇది సీడ్లెస్ అన్నమాట, అంటే మనకి పిక్కలు ఉండవు. అటేపు నుండి అన్నీ ఒక దిక్కునండి, ఖాళీ ఉండలేదు. మొక్కలు ఎక్కువైపోయినాయి. 200 కుండీలండి. రాయా ఇదిగోండి మొదలు ఇక్కడ ఉంది. డ్రమ్ము బ్లూ డ్రమ్లో వేసాను. ఇవి చూసారా, చెట్టు చిన్నది, కాయలు ఎక్కువ, కొమ్మ కొమ్మకి కాయలే. కింద కొమ్మలో కూడా ఉన్నాయి.
ఇప్పుడు పిందులు ఉన్నాయి కాబట్టి బలానికి ఇస్తే మనకి పెద్ద సైజు కాయలు అవుతాయి, బాగా నిలబడతాయి అన్నమాట, పిందులు రాలిపోకుండా. ఇది సపోటా పువ్వు వస్తుందండి ఇప్పుడే. ఇదిగోండి, ఇలాంటప్పుడు ఇచ్చామంటే బలమైన ఫుడ్. ఇక్కడే సెలన్ బచ్చలు కూడా మొలిసిందండి. ప్లాస్టిక్ ఉంటే తీసేయాలి. ఇది మీటింగ్లో ఇచ్చారండి సపోటా మొక్క, పువ్వు వస్తుంది నాటుకొని. అలాగే ఇది ఏపిల్ బీర్ అండి, దీనికి వేస్తున్నాము. మొన్నే ఫస్ట్ హార్వెస్ట్ చేశాను కదా. చాలండి దానికి. ఇంకా ఇక్కడ దానిమ్మ ఉంది, ఇది కూడా పువ్వు వస్తుంది. చిన్న ఇది 20 లీటర్లు పెయింటింగ్ డబ్బాలో చూసారా, ఇది పిక్కతో వేసింది, విత్తనంతో బాగానే పువ్వు వస్తుంది చూడండి. ఇలాంటి దాన్ని బలమైన ఫుడ్ ఇస్తే మనకి కాయలు నిలబడతాయి అన్నమాట. చిన్న డ్రమ్ములు అన్నా కాస్తాయండి మనం బలంకి ఇస్తే. అలాండి ఈ ఏపిల్ బీరు వీటికి ఇస్తున్నాను. మలబరీ అండి, మలబరీ 3 ఉన్నాయి. ఇదిగోండి, ప్రూనింగ్ చేయాలి, చేస్తే మనకి బాగా కాస్తాయి. చూశారు కదండి, ఫ్రూట్స్ మొక్కలన్నిటికీ నేను ఇవాళ మిక్స్డ్ ఎరువు ఇచ్చాను. ఇవన్నీ కలిపి మిక్స్డ్ ఎరువు అన్నమాట. ఇలాగ నెలకొకసారి ఇస్తే క్రాప్ బాగా వస్తుందండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Thank you.